Nizamabad police కమిషనరేట్లో అడిషనల్ deputy police commissioner Jayaram media సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, అక్రమంగా కారులో నిషేధిత మాదక ద్రవ్యాలు తరలిస్తున్న ఇద్దరు నిందితులను అరెస్టు చేశామని వివరాలు వెల్లడించారు. డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా కారులో నిషేధిత మాదక ద్రవ్యాలు తరలిస్తూ పట్టుబడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని, వారిని అదుపులోనికి తీసుకుని కారులో నుండి పన్నెండు పాయింట్ మూడు గ్రాముల కొకైన్, మూడు పాయింట్ రెండు గ్రాముల ఎండిఎంఏ మరియు మూడు పాయింట్ ఒక గ్రాముల గంజా పౌడర్ మరియు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
క్రమంగా కారులో నిషేధిత మాదక ద్రవ్యాలు తరలిస్తూ పట్టుబడిన ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకొని కారులో నుండి పన్నెండు పాయింట్ మూడు గ్రాముల కొకైన్, మూడు పాయింట్ రెండు గ్రాముల ఎండిఎంఏ మరియు మూడు పాయింట్ ఒక గ్రాముల గాంజా పౌడర్ను ఉపయోగించి కారును మరియు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి దర్యాప్తు చేయడమైనది. ఇది డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ క్రైమ్ నెంబర్ ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగు. దీని డీటెయిల్స్ ఏంటంటే, నిన్న రాత్రి ఇరవై ఒకటి గంటల నలభై నిమిషాలకు నడిపల్లి తాండా దగ్గర ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఇట్లా ఈ ముద్దాయిలిద్దరు ద్వారంపూడి విక్రమ్ మరియు షేక్ ఖాజా మొహిద్దీన్ ఇది ఢిల్లీ నుంచి హైదరాబాద్కు ఇది వాళ్ళ ఉపయోగ నిమిత్తము రవాణా చేస్తుండగా ఇన్ఫర్మేషన్లో పట్టుకున్నాము. నిందితుల నుంచి ఒక Skoda car A P zero five B N nine zero double nine, cocaine weighing about twelve point three grams, M D M A weighing about three point two grams, ganja powder weighing about three point one grams, మూడు Captain Coca strips, O C B slim two, తర్వాత గాంజా ట్యూబ్ ఒకటి, డిజిటల్ క్యాలిక్యులేటరు, ఒక iPhone thirteen pro, Samsung Z fold ఒకటి, వైవా ఐఫోన్ ఒకటి దర్యాప్తు I mean seize చేయడం జరిగింది. ఈ కేసుని మన నిజామాబాద్ కమిషనర్ గారు శ్రీ కల్మేశ్వర్ గారు పర్యవే పర్యవేక్షణలో సిఐ కృష్ణ, సిఐ డిచ్పల్లి, తర్వాత ఏసీపీ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దీని అంతా కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా టాస్క్ ఫోర్స్ వాళ్ళు శ్రీ రాజశేఖర్ రాజు మరియు ఇన్స్పెక్టర్స్ అజయ్ బాబు, అంజయ్య మరియు వాళ్ళ సిబ్బంది రామచందర్, అనిల్ కుమార్, లక్ష్మణ, రాములు, సుధాకర్, భూపతి, భూషణ్ రాజు, ఆజాం మరియు కృష్ణ ఆ డిచ్పల్లి సిఐ, ఎస్ఐ మహేష్ డిచ్పల్లి వీళ్ళందరూ కూడా కష్టపడి ఈ చాకచక్యంగా ఈ వెహికల్ పట్టుకోవడం జరిగింది. ఇందు మూలంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ నూతన సంవత్సరం రోజు ఈ జరిగిన ఈ ఆ, కేసు కాకుండా వాటి మూలాలు కూడా కనుక్కొని వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ప్రజలకు ఎలాంటి మాదక మాదక ద్రవ్యాలు ఆ, వాడినా, సేవించినా, తర్వాత కొనుగోలు చేసినా కానీ వాళ్ళు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరడమైంది. వాళ్ళ సీక్రెట్, వాళ్ళ పేరు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గోప్యంగా ఉంచుతాము. ఈ ఇన్ఫర్మేషను డయల్ హండ్రెడ్కు, తర్వాత T S NAB number eight seven one two six seven double one double వన్కు, తర్వాత మన కంట్రోల్ రూమ్ నెంబర్కు eight four six double two six zero nine జీరోకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మన ప్రజ ఇప్పుడు ప్రజెంట్ గవర్ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ మాదక ద్రవ్యాలని నిర్మూలించడానికి చేపట్టిన ఆ, ఈ చర్యను టిఎస్ న్యాబ్ ఆధ్వర్యంలో మరియు డీజీ గారి, గౌరవనీయులైన డీజీ గారి ఉత్తర్వుల మేరకు ఈ ఫర్దర్గా ఈ ఇటువంటి మాదక ద్రవ్యాల మీద వాచ్ పెట్టి ఇంకా ఫర్దర్గా కేసులు పెట్టడము, తర్వాత వాటి మూలాలు ఎక్కడున్నాయో కనుక్కొని ఎవరు ఎంతమంది అంటే ఎంత పెద్దవాళ్ళైనా సరే ఇటువంటి మాదక ద్రవ్యాల వాడకం కానీ, సేవించినా కానీ, దాన్ని ట్రాన్స్పోర్ట్ కానీ, బిజినెస్ కనుక చేస్తే వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి ఈ విధంగా ఈ మూలంగా మనవి చేయడం జరిగింది.